హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఆఫ్టర్నూన్ అండి, ఈరోజు తొమ్మిది ఒకటి ఇరవై ఐదు TET one paper afternoon session, morning session మనం డిస్కస్ చేయడం జరిగింది. అండ్ చాలా రిపీట్ అయ్యాయి, సేమ్ అదే క్వశ్చన్స్ కూడా వచ్చినాయి. ఒకవేళ ఇలాంటి ఏ జరుగుతున్నవి అప్డేట్గా వీడియో చూసిన వాళ్ళకైతే రెండు మార్కులు తప్పకుండా వస్తున్నాయి, అంటే సేమ్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు కాబట్టి ఒక్కసారి చూద్దాము మనకి ఇన్ఫర్మేషన్ దొరికినంత వరకు. తర్వాత పాలవెల్లి గంగిరెద్దు రచయిత, ఇది మార్నింగ్ కూడా అడిగారు, మొన్న కూడా అడిగాడు. ఆన్సర్ వచ్చేసి పల్లా దుర్గయ్య అండి. నిన్న విన్న వాళ్ళు ఈరోజు చెప్ప రాయగలుగుతారు చూసారా, ఒక మార్క్ ఇది, ఒక ఒక మార్క్ ఇది. శతాబ్దం అర్థం అడగడం జరిగిందట, వంద సంవత్సరాలు. ఆన్సర్ వచ్చేసి వంద సంవత్సరాలు. తర్వాత భీమార్జునులు అండి, భీమార్జునులు ఏ సమాసము అని అడగడం జరిగింది, ద్వంద్వ సమాసము. ఆన్సర్ వచ్చేసి ద్వంద్వ సమాసం. విభక్తి, విభక్తి అంటే ఏంటిది, మరి విభక్తులు అంటే వేటికి అని, మరి ఇది ఎలా ఇచ్చాడు కానీ విభక్తులు అంటే ఆన్సర్ వచ్చేసి పదాల మధ్య వాక్యాల వాక్యాల మధ్య సంబంధం కలిగి ఉన్నదాన్ని విభక్తి అంటారని ఆన్సర్ అయితే అది కరెక్ట్ అంట. కార్యం అండి, కార్యము కర్జము, కార్యము కర్జము వికృతి పదం, ఇది టెన్త్ క్లాస్ నుంచి ఇచ్చాడండి. ఒక్కసారి చూడండి, టెన్త్ క్లాస్ బ్యాక్ సైడ్ ఉంది. తర్వాత సమ్మక్క, మనం కూడా ఇది మనం కవర్ చేసింది, సమ్మక్క సారక్క ఎప్పుడు జరుపుకుంటారు అని శుద్ధ పౌర్ణమి అండి. ఓకే, సమ్మక్క సారక్క అక్క చెల్లెలు కాదు, తల్లి బిడ్డలు ఎప్పుడు జయమే, తల్లి బిడ్డలకు ఎప్పుడు జయమే అన్నట్టు గుర్తుపెట్టుకున్నాం కదా. ఆలమి అలమి ఆలమి ఆలమి అలమి అర్థం, అర్థం వచ్చేసి సంతోషం అండి, దా సంతోషం. తర్వాత సదర్ సదీర్ సదీర్ నృత్యం, సో ఇది కూడా సదీర్ నృత్యం తెలంగాణలోదండి. దాని గురించి చదువు కొరివి గోపరాజు లెసను, ఇదిగోండి చదువు ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. రిపీట్ అయిన క్వశ్చన్స్ మళ్ళీ వస్తున్నాయి. కథాకావ్యం ప్రక్రియ అడిగాడటండి, ప్రక్రియ. ఓకే, ప్రక్రియ ఒక్కసారి ఒక తెలుగు మాత్రం డెడ్ ఈజీగా ఇస్తున్నాడు. తర్వాత ఇవి సైకాలజీ మేడం అప్లికేషన్ మెథడ్లో ఇస్తున్నాడంట, అంటే నాలుగు లైన్స్ మళ్ళీ అదే సేమ్ ఇచ్చి మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు మళ్ళీ నాలుగు ఏబీలు ఏబీలు అని ఇలా ఇవ్వడం వల్ల టైం మొత్తం కిల్లింగ్ అవుతుంది మేడం. టైం వచ్చినా కూడా ఎగ్జామ్స్ రాయలేకపోతున్నామని చెప్తున్నారు. సో కొద్దిగా సరళి మారిందంట నిన్న మొన్నటికి స్టార్టింగ్ రోజు నుంచి ఇప్పటికి అండ్ లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటికి కొంచెం పేపర్ హార్డ్ అని కాదు, మరీ ఈజీగాని కాదు, మొత్తం తెలుగులోనే స్కోర్ చేసుకోవాలని చెప్తున్నారు. ఇప్పుడు తెలుగులోనే ఖచ్చితంగా ఓ ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు అక్కడనే రావాలి, ఇరవై ఎనిమిది వరకు అని అంటున్నారు. మీరు తెలుగు మాత్రం మీరు ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. ఓకే, ఎందుకంటే ఇప్పుడు రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇంకా వేరేది ఏం చదవలేము ఇప్పుడు. ఓకే ఓకే దిగంబర కవి చెరబండ రాజు అండి. ఇక చూసిరా మళ్ళీ ఇదో మూడో మూడు నిన్నటిది కానీ ఈ రోజుది కానీ ఆ వీడియోస్ చూసి ఉంటే వాళ్ళకు ఇప్పుడు మూడు మార్కులు ఓన్లీ దీంట్లోకి వెళ్ళి వస్తాయి. దిగంబర కవి మార్నింగ్ కూడా ఇచ్చాడు, చెరబండ రాజు మొన్న కూడా ఇచ్చాడు పేపర్ టూ వాళ్ళకి, పేపర్ వన్ వాళ్ళకి కూడా. బద్దం భాస్కర్ రెడ్డి ఈయన కాదు. కుందేలు, కుందేలు కూడా కుందేలు అర్థం చషం శతభం. ఓకే, ఇదిగోండి ప్లీజ్ ఒక్కసారి చూడండి. మా దాంట్లో ఇప్పుడు నేను చేసిన దాంట్లోనే ఉన్నాయి ఇవి, ఒక్కసారి చూడండి. చెరువు ప్రక్రియ అంటే చెరువుల ప్రక్రియ నేను చెప్పిన స్వాగతం స్వాగతం పలుకుతుందని. ఓకేనా? చెరువు తర్వాత ఈరోజు భూతకాలం, భూతకాలం గురించి అడిగాడంట. భూతకాలం కాలాల గురించి ఒక్కసారి చూసుకొని వెళ్ళండి, అయినా తెలుస్తుంది. పితృణం ఇగో ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ నాలుగు మార్కులు, నిన్నటిది మొన్నటిది పితృణం సవర్ణ దీర్ఘ ఇదే ఇచ్చిండు మళ్ళీ ఇదే ఇదే డైరెక్ట్ బిట్ సవర్ణ దీర్ఘ సంధి. ఓకే, తర్వాత సీత బడికి వెళ్ళి పాట పాడింది అంటే ఇవి క్రియారహిత క్రియా సహిత అని అడిగాడటండి. తర్వాత సుమతి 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 శతకం పైన సుమతి పద్యం అడిగాడట, ఒక్కసారి చూడండి. ఐరోపా ఖండంపై రెండు బిట్స్ వచ్చాయి ఈరోజు, రెండు బిట్స్ వచ్చాయంట ఐరోపా ఖండం పైన, ఒకసారి చూసుకొని వెళ్ళండి. స్వామి దయానంద సరస్వతి గురించి. ఓకే, ఏ సమాజం అండి దయానంద సరస్వతి ఏమి ఇచ్చాడో క్లారిటీ అయితే లేదు, కాకపోతే దయానంద సరస్వతి దయానంద సరస్వతి ఆర్య సమాజము, మరి ఆయన ఏమి ఇచ్చిండో తెలియదు. ఆగమన నిగమన పద్ధతులపై ప్రాజెక్టు పద్ధతి. ఓకే, డింగ్ డంగ్ వాదం, డింగ్ డంగ్ బెల్లు సుసుసింద బెల్లు అని ఏంటిది డింగ్ డంగ్ వాదం ఎవరు చెప్పండి, రాయండి చెప్పండి. స్వతసిద్ధవాదం నోమ్ చామ్స్కీ. తర్వాత మూల్యాంకనము సిసిఈపై ఒక ప్రశ్న అడగడం జరిగింది ఈరోజు మధ్యాహ్నం. ఓకే, రెండు వేల తొమ్మిది ఎట్లనే వస్తుంది, తల్లిదండ్రుల బాధ్యత, ఇవన్నీ సెక్షన్స్ చేస్తానని చెప్పినాను. తర్వాత బోగాతా వాటర్ ఫాల్ ఎక్కడ ఉంది? ములుగు జిల్లాలో చీకుపల్లి అండి, చీకుపల్లి. ఓకే, అక్కడ ఉందండి. తెలంగాణ రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు మనం చెప్పుకున్నాం కదా, మనం బోలం జమ్మి చెట్టు, తంగిడి పువ్వు అండ్ జింక. మనం తెలంగాణలో బోలల్లం కాబట్టి జింక దేనికి సంబంధించి మళ్ళీ ఒకసారి చూసుకోండి అది. ఓకేనా? చూడండి ప్రశ్న సరళి ఎలా వస్తుందో, ఒకరోజు ఒకరోజు ఇస్తున్నాడు, ఒకరోజు ఒకలాగా వస్తున్నాడు. ఒక్కసారి అయితే రిపీట్ అయిన క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి, ఒక్కసారి చూసుకొని వెళ్ళండి. గుంటూరు గుంటూరు అమరావతి స్తూపం ఎవరి కాలంలో ఎవరి కాలంలో నిర్మించబడిందంటే శాతవాహనాల కాలంలో అండి. తర్వాత త్రిపీ త్రిపీఠికాలు ఏ లాంగ్వేజ్లో ఉన్నాయంటే పాలి పాలి భాషలో ఉన్నాయి. ఓకే, ఒక్కసారి చూడండి మీరు, ఎందుకంటే రేపు రాసే వాళ్ళు కూడా ఒక్కసారి అర్థాలు నానార్థాలు ఆ వికృతి పదాలన్నీ చూసుకొని వెళ్ళండి, కంటెంట్ ఏం మర్చిపోరు. కల్పసూత్ర కల్పసూత్ర జైన మతం గురించి ఇచ్చే జైన మతం అట. కల్ప కల్పసూత్ర అనేది జైన మతంకి సంబంధించింది. మరి క్వశ్చన్ ఎలా ఇచ్చాడో నేను రాసుకునే విధానం ఏంటో తెలియలేదు. ఇది ఇచ్చాడా మరి ఇది ఇచ్చాడా అనేది విషయం తెలియలేదు. మీరు ఎవరైనా రాస్తుంటే మధ్యలో చూస్తున్న వాళ్ళు అయినా ఎగ్జామ్స్ రాసి ఉంటే తప్పకుండా కామెంట్స్ చేయండి ఆన్సర్స్ క్వశ్చన్స్ మీకు తెలియని ఇంకా ఉంటే. ఓకేనా? రేపైనా అంత్యోదయ ప్రాథమిక లక్ష్యం ఏంటిదని ఇచ్చారంట, అది పేదవాళ్ళకు చేసేది. సో ఒకసారి కాంటూర్ రేఖలు ఇది రోజు ఇస్తున్నాడు. పేపర్ వన్ వాళ్ళకి ఇచ్చారు, పేపర్ టూ వాళ్ళకి ఇచ్చారు. పేపర్ టూ వాళ్ళు కూడా రేపు ఎల్లుండి పదకొండు పన్నెండు ఉంది కదా, వాళ్ళు కాంటూర్ రేఖల గురించి తప్పకుండా చూసుకొని వెళ్ళండి. తర్వాత ద్రావిడ భాష కుటుంబం అని అడిగాడంట. గ్రామ పంచాయతీలకు నిధులను ఎవరు ఇస్తారు అని అడిగాడట. తర్వాత దంతాల అమరిక, దంతాల అమరిక జరగడంపై ఇచ్చడం మదింపు. తర్వాత విజయనగర అమర నాయకులలో అమర అంటే ఏంటిదని అడిగాడంట. అమర అంటే ఏమిటి అని అడిగాడంట. ఒక్కసారి చూడండి. తర్వాత మన దగ్గర ఉన్న వీడియోస్లో మార్నింగ్ కానీ ఇప్పుడు కానీ ఇక అవి సైకాలజీలో మాత్రం సేమ్ రిపీట్ అవుతున్నాయి. Erik Erikson, Noam Chomsky, Vygotsky, N C F two thousand five, N R T E two thousand nine. Okay, ఇవి మాత్రం తప్పకుండా ఒక్కసారి చూసుకొని వెళ్తేనే సరే సరే. ఓకే, థార్ ఎడారి ఎక్కడ ఏ దిక్కున ఉందని అన్నాడంట, అడిగాడట. తర్వాత సుమతి శతకం పద్యం రాశాడు. తరిగిపోని విటమిన్ ఏది, లేకపోతే డి విటమిన్ ఎక్కడి నుంచి వస్తుంది, సంథింగ్ ఇదే. తరిగిపోని విటమిన్ మరి డి విటమిన్ సూర్యుడు, ఆన్సర్ మాత్రం సూర్యుడు. సూర్యుడు అంటే డి విటమిన్ ఉంటుంది. ఒక్కసారి చూడండి రాసిన వాళ్ళు ఉంటే. ఓకే, కులీ కుతుబ్ షా. తర్వాత కులీ కుతుబ్ షా ప్లేగు వ్యాధి గురించి, ప్లేగు వ్యాధి జ్ఞాపకార్థం కట్టినది ఏంటి అని అడిగాట. సో అదందరి అందరికీ తెలుసా అండి, చార్మినారు. తర్వాత లంగ్స్ బ్లడ్ గురించి అడిగాడట. మరి ఏం అడిగాడో క్లారిటీ అయితే లేదు. ఒక్కసారి మీరు ఆ వీడియోస్ ఉన్నాయి ఒక్కసారి చూడండి, ఆ ట్రిక్స్ ఉన్నాయి. సో చాలామంది గుర్తొచ్చినాయి అని చెప్తున్నారు. సో thank you అండి. మీ క్లాసులు విన్న ఇరవై మార్కులు ముప్పై వరకు వస్తాయని చెప్పారు. Thank you అండి, thank you, thank you so much. And ఉన్న వీడియోస్ అయినా ఎప్పుడైనా చూడండి, చూసి వెళ్ళండి రేపటికి, ఎల్లుండి రాసే వాళ్ళు కూడా. ఓకేనా? మన దగ్గర ఇప్పుడు ఉన్న దాంట్లో ఇప్పుడు MMZ Abaca ఛానల్లో మీరు సిక్స్త్ నుంచి చూస్తే సిక్స్త్ నుంచి నుండి టెన్త్ వరకు ఒక్కొక్క లెసన్ సోషల్. ఇప్పుడు లెవెన్త్ వాళ్ళు రాసేవాళ్ళు, ట్వెల్త్ రాసేవాళ్ళు చూడండి, ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోలో యాభై యాభై నుంచి వంద వంద క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు రోజు రెండు మూడు వీడియోలు చూసినా మొత్తం కవర్ అయిపోతుంది. అది కూడా ఒక్కటి లేకుండా ఆల్రెడీ చదివే ఉంటారు కదా బుక్స్, ఇది ఒక్కసారి రివిజన్ చేయండి. అండ్ తెలుగు వచ్చేసి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నాయండి. అవి కూడా మొత్తం లెసన్కి లెసన్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. తర్వాత కొంచెం గ్రామర్ కూడా ఉంది. తర్వాత ఈ సైకాలజీ ట్రిక్స్ ద్వారా ఉన్నాయి. ఆ ట్రిక్స్ ద్వారా చెప్పినవి అన్నీ వస్తున్నాయండి. రే రోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రోజు రాత్రికి రెండు గంటలు మూడు గంటల వరకు కూర్చొని మీ కామెంట్స్ వల్ల నేను ప్రేరణ చెంది చేస్తున్నాను. అందులోకి వస్తున్నాయి కాబట్టి వీళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ కామెంట్స్ అయితే సూపర్ రాస్తున్నారు. అండ్ వీడియో మాత్రం ఇప్పటివరకే చాలా వైరల్ అయిపోయిందండి. ఓకేనా?
అందుకే యాభై వేల మంది కంటే ఎక్కువ లక్షకి దగ్గర దగ్గరకు చ చూశారు వీడియోస్. సో నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దయచేసి మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోతున్నారండి. లైక్ చేయడం మర్చిపోకండి. నా వరకు ఎప్పుడు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు చేస్తాను. మీరు అస్సలు భయపడొద్దండి, భయపడనే భయపడొద్దు. మంచిగా టైం పంక్చువాలిటీ ఇచ్చి చదవాలి. ప్యాసేజ్ ఫస్ట్ చదవద్దండి, ప్యాసేజ్ చదవద్దు ఫస్ట్. ప్యాసేజ్లలో టైం అంతా వేస్ట్ చేస్తున్నారట. ఫస్ట్ క్వశ్చన్స్ చదవండి. క్వశ్చన్స్ చదివి మీకు ఇస్తాడు కదా పేపర్, ధనాధన్ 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 నాలుగు క్వశ్చన్స్ రాయండి. రాసినాక ప్యాసేజ్ చదవాలి. ఇప్పుడు మీకు ఎక్కడ ఉంటుంది అది ఏంటిది అనేది అర్థమవుతుంది. ఇక్కడ సగం సగం రాయాలి, సగం సగం రాయాలి. ఒక క్వశ్చన్ ఇక్కడ టకా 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 రాసుకుని ఇది ఏంటిది, మనకు కంప్యూటర్ కాబట్టి అటు ఇటు అటు ఇటు కదులుకుంటా టైం అంతా వేస్ట్ చేస్తారు అని చెప్పారు. ప్యాసేజ్ అలా టైం అంతా వేస్ట్ చేయకూరి. ఇక్కడ క్వశ్చన్ రాసుకున్నాక ఫస్ట్ ఆ క్వశ్చన్ చదవాలి. క్వశ్చన్ చదవగానే ఎట్లా వస్తుంది, మనకి ఎక్కడుందో అది అనేది తెలుస్తుంది. ఓకేనా? ఫస్ట్ మొత్తం చాలామంది మొత్తం ప్యాసేజ్ మొత్తం చదివినాక మెల్లగా ఈ క్వశ్చన్స్ చూస్తున్నారు. మళ్ళీ ఇది సిస్టమ్ కాబట్టి ఇక్కడ ఒక్కసారి వత్తాలి, ఇక్కడ ఒక్కసారి వత్తాలి, ఇక్కడ ఒక్కసారి వత్తాలి, ఇక్కడ ఒక్కసారి వత్తాలి. ఇదంటే ఇటు పోతుంది, అటు అంటే అటు పోతుంది. దాని అన్ని దృష్టిలో ఒక్కసారి పెట్టుకుంటేనే విన్నర్ అవుతారు. అన్ని సమపాలన ఉంటేనే విన్నర్ అవుతారు. ఓకేనా? ఎంత వచ్చింది అనేది కాదు, ఎట్లా వచ్చింది అనేది కాదు, మీరు ఎట్లా ప్రజెంటేషన్ ఇస్తున్నారు అనేది ముఖ్యమండి. ఎంత చదివారు అనేది కూడా టెన్షన్ పడొద్దు. Presentation is very important. Okay, presentation బాగుండాలి. అయిపోయింది చదివిరు, వస్తే మంచిది, లేకపోతే ఇంకా మంచిది. ఓకేనా? మీ ఇది మాత్రం ఇక పొద్దుగాల వచ్చింది, పొద్దుకి వచ్చింది, <laughs> ఎత్తురు వస్తుంది. ఓకే, వచ్చినాయే వస్తున్నాయి. చేరబండ చేరబండగా చేరబండ ఏమైందో మరి, బండ బండ సార్కి ఏమైందో ఇచ్చేటోళ్ళు ఇస్తున్నారు. ఒక్కసారి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నాకు <clears throat> ఇంకా చాలా తెలిసి తెలిసి ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మార్నింగ్ సెషన్ అయినా సరే ఆఫ్టర్నూన్ అయినా సరే ఒకసారి రాయండి. ఇంకా తర్వాత రాయబోయే వాళ్ళకి తెలుస్తుంది కదా ప్రశ్న సరళి ఎలా వచ్చిందని. అండ్ డిఎస్సి కూడా చాలా పనికి వస్తుంది. అంటే ఏ ఏరియా నుండి ఇస్తున్నాడు, ఎలా ఇస్తున్నాడు, ఏ పేజీలో నుండి ఎలా ఇస్తున్నాడు అనేది. సేమ్ ఇలాగే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటే అంతే కదా. ఓకే, చాలా చాలా తెలుస్తుంది. మనం అనుకుంటాం ఇలా వీడియోస్ చూడడం వల్ల టైం వేస్ట్ అవుతుందని, కాకపోతే ఏ ఏరియా నుంచి ఇస్తున్నాడు అనే విషయం చాలా మంచి క్లారిటీగా చెప్తున్నారు కాబట్టి అవి వస్తాయి. ఓకేనా? Thank you for watching. Bye, take care, all the best. రేపు ఎగ్జామ్ రాసే వాళ్ళకు భయపడొద్దు. Once again all the best.